రక్షణ రంగంలో భారతదేశం వేగంగా స్వయం సమృద్ధి దిశగా అడుగులు వేస్తుంది. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో డిఫెన్స్ కారిడార్ ఏర్పాటుకు కేంద్రం నిర్ణయం కీలక మలుపు. దేశంలోని తమిళనాడు, ఉత్తరప్రదేశ్ తర్వాత మూడో రక్షణ కారిడార్గా ప్రకాశం జిల్లాలోని దొనకొండ ఎంపిక కావడం ఆంధ్రప్రదేశ్ పరిశ్రమ చరిత్రలో కొత్త అధ్యాయాన్ని ఆరంభించబోతుంది. ఇది కేవలం రక్షణ రంగం విస్తరణ మాత్రమే కాదు, ఆర్థిక, సాంకేతిక, వ్యూహాత్మక స్వావలంబన దిశలో శక్తివంతమైన అడుగు. కేంద్ర రక్షణ శాఖ మంత్రి సూచనల మేరకు 23,000 ఎకరాల విస్తీర్ణంలో ఈ ప్రాజెక్టును రూపొందించనున్నారు. ఇది దేశంలోని తమిళనాడు, యూపీలతో పోలిస్తే అతి పెద్దదని చెప్పవచ్చు. హై వాల్యూ ఇన్వెస్ట్మెంట్ గా దీన్ని తీర్చిదిద్దుతున్నారు. ప్రైవేట్, పబ్లిక్ రంగ సంస్థలు, విదేశీ టెక్నాలజీ భాగస్వాములు అన్నీ ఈ కారిడార్లో భాగస్వామ్యం సాధిస్తే దేశ రక్షణ తయారీ పటిమ కొత్త దిశ వైపుకు వెళ్తుంది. ఇక దొనకొండ ప్రాజెక్ట్ విజయవంతమైతే ఆంధ్రప్రదేశ్ పరిశ్రమల పటంలో ఒక సుస్థిర స్థానాన్ని పొందుతుంది. చిన్న, మధ్య తరహా పరిశ్రమలకు విస్తృత అవకాశాలు ఏర్పడతాయి. ఆయుధాలు, మిజైల్స్, ఎయిర్ క్రాఫ్ట్లు, కమ్యూనికేషన్ పరికరాల తయారీ రంగాలలో నైపుణ్యాన్ని పెంచేందుకు ఇది వేదిక అవుతుంది. ఇంజనీరింగ్ విద్యార్థులకు, టెక్నికల్ ప్రొఫెషనల్స్ కి, సైనిక టెక్నాలజీపై ఆసక్తి కలిగిన స్టార్టప్లకు ఇది బంగారు అవకాశంగా నిలుస్తుంది. ప్రస్తుతం ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యంతో ముందుకు సాగుతుంది. గతంలో రక్షణ అవసరాల కోసం భారీగా దిగుమతులపై ఆధారపడ్డ దేశం ఇప్పుడు స్వదేశీ ఉత్పత్తి దిశగా వేగంగా అడుగులు వేస్తుంది. దొనకొండ కారిడార్ ఈ మార్గంలో అతి పెద్ద మైలురాయి అవుతుంది. దీనివల్ల కేవలం ఉత్పత్తి మాత్రమే కాకుండా సొంత పరిశోధన కేంద్రాలు, ఇన్నోవేషన్ ల్యాబ్లు కూడా ఏర్పడే అవకాశం ఉంది. ఇది దక్షిణ భారతదేశాన్ని రక్షణ ఉత్పత్తి రంగంలో కీలక కేంద్రంగా నిలబడుతుంది. పర్యావరణం, మౌలిక వసతులు. ఈ ప్రాజెక్ట్ పరిమాణం దేశంలోనే అతి పెద్దది కావడంతో పర్యావరణ సమతుల్యత కావడం అవసరం. నీటి వనరులు, విద్యుత్, రోడ్లు, రైళ్లు, ఎయిర్ కనెక్టివిటీ వంటి మౌలిక వసతులు సరైన విధంగా అమలు కావాలి. ప్రభుత్వం ఇప్పటికే దొనకొండను అభివృద్ధి చేస్తుంది. ఇదే రక్షణ పరిశోధన సంస్థలు, శిక్షణ కేంద్రాలకు ప్రాథమిక సదుపాయంగా మారవచ్చు. దేశ భద్రతకు బలమైన ఆధారం. భారత రక్షణ రంగం రోజు రోజుకు ఆధునీకరణ దిశగా వెళ్తుంది. ఇక సరిహద్దు సవాళ్లకు సమర్థంగా పరిరక్షించాలంటే అంతర్గతంగా డిఫెన్స్ ఉత్పత్తి శక్తి పెరగాలి.